అబ్బులుకి ఒక ఏనుగుంది. ఆ ఏనుగుతో ఎప్పుడూ పని చేయిస్తూ ఉంటాడు. దానికి కావలసిన తిండి మాత్రం తక్కువగా పెట్టి ఎప్పుడూ దాంతో పని చేస్తూనే ఉంటాడు. అబ్బులుకి రాము అనే కొడుకు కూడా ఉన్నాడు. అయినా సరే ఆ ఏనుగుని ఎప్పుడూ హింసిస్తూనే ఉంటాడు. అది బరువులు మోస్తూనే మోస్తూనే నాతో ఎప్పుడూ పనిచేస్తూ ఉంటాడు. ఈ అబ్బుల్ని ఏదో ఒకటి ఏదో చేస్తా ఏదో ఒకరోజు అని అది కోపంగా ఉంది. ఒకరోజు దానికి కోపం తారాస్థాయికి వెళ్ళింది. అబ్బుల్ని నీ సంగతి తేలుస్తా ఉండు అని చెప్పి దాని కోపంతో ఏనుగు అబ్బుల్ని తొక్కేసింది. తొక్కి చంపిన తర్వాత ఆ తర్వాత పసిబిడ్డ ఉన్నాడే, అరే రాముని ఎలాగైనా సరే తనని నేనే బతికించుకోవాలి, తనని నేనే చదివించుకోవాలి అని చెప్పి కష్టపడి పనిచేసి రాముని చదివించి గొప్పవాడిని చేసింది. తన తప్పు తెలుసుకొని ఆ బిడ్డకు అండగా ఉంది.